అవును సార్, అప్పుడు అవి మొత్తం అంతా దీనికోసం ఉంది సార్.
కాలనీ బిల్డింగ్
అంటే మొత్తం
ఇంకా నత్తనడక నడిస్తే పని అవుతుంది. నాకు రిజల్ట్ కనపడాలి. పెండింగ్ దీనికి సంబంధం లేదు. అప్పుడు మీరు పని చేయించుకోకుండా ఎంతకాలం చేస్తారు మీరు? ఎట్లాగని చెయ్యరు. పెండింగ్ ఆడుకుంటే నీకెందుకు? ఏం చేస్తున్నారు? పెయింట్ వేస్తున్నామా?
మగ్గు పెడుతున్నాను.
పేపర్ కూడా లేదు,
అవును సార్.
మొక్క పెట్టారు.
ఇప్పుడు మగ్గు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పేపర్కి వచ్చేస్తాం సార్.
మంచి
ఫార్టీ మంత్ సార్, డబుల్ కార్బెటెడ్ సార్ ఇవన్నీ.
మీరు మీరు కేటాయించి మేము కట్టినటువంటి ఇళ్లకు రంగులు మాత్రం వేసుకున్నారు. అంటే రంగుల మీద పెట్టినటువంటి శ్రద్ధ కనీసం మిగిలినటువంటి పనులు పూర్తి చేయడం మీద పెట్టలేనటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో మనం చూసినటువంటి స్థితి. ఏదైతే ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఈ యొక్క టిడ్కో ఇళ్లకు సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి పని గాని ఎక్కడ కూడా చేయనిటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లు ఆ రకంగా మూలన పడినటువంటి పరిస్థితి. మరి ఎంత అన్యాయం అని అంటే పనులు చేయకపోతే చేయకపోయారు, పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోయారు, మహిళలకి ఇవ్వాలనేటువంటి ఆ ఏదైతే మనసు రాకపోతే రాకపోయింది. ఎంత అన్యాయం చేశారనంటే మేము కట్టినటువంటి ఇళ్లకు మరి వైసీపీ ప్రభుత్వం ఒక్కొక్క ఇంటి మీద మూడు లక్షల అరవై వేలు బ్యాంకుల నుంచి బలవంతంగా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి అప్పు తెచ్చి ఈరోజు ఐదు లక్షలు ఏడు లక్షలు వాళ్ళ రుణగ్రస్తులు చేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కట్టినటువంటి ఇల్లు మీద ఐదు వేలు కోట్ల రూపాయలు మరి ఈవేళ తాకట్టు పెట్టి మరి ఆ యొక్క అప్పు తెచ్చుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. మేము ఈవేళ అధికారంలోకి వచ్చాం. అరే ఐదు వేలు కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకుల నుంచి రుణాల కింద తీసుకున్నారు, అంచేత ఆ డబ్బులు ఆ టిడ్కో అకౌంట్ లో ఉంటాయి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టలేదు, అంచేత ఇక్కడ పని చేయలేదు కాబట్టి వాళ్ళ బిల్డింగ్ మీద తీసుకునేటువంటి అప్పు డబ్బులు ఏవైతే ఉన్నాయో అకౌంట్లో ఉంటాయని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చాక చూస్తే ఆ టిడ్కో అకౌంట్లో సున్నా. అంటే పేదలు మహిళల మీద ఇల్లు మీద తెచ్చుకునేటువంటి అప్పు కనీసం వాళ్ళు బ్యాలెన్స్ ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టారు, ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి దారి మళ్లించేశాడని అంటే ఇంకా ఎంత దుర్మార్గంగా ఈ టిడ్కో ఇల్లు లబ్ధిదారుల మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉందో అదే ఒక పెద్ద ఉదాహరణ. ఈ రోజు పాపం ఒక పక్కన వాళ్ళు అద్దెలు కట్టుకోలేక, ఇంకొక పక్కన మరి ఏదైతే ఆ బ్యాంకు రుణం తీర్చక ఆ యొక్క నోటీసులు వచ్చి మరి వాళ్ళ సివిల్ స్కోర్ కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి. అది మొన్న ముఖ్యమంత్రి chandrababu naidu గారి దృష్టిలో కూడా పెట్టాం. ఏదైతే ముందుగా ఏదైతే ఈ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ ఇల్లు వాళ్ళు అప్పగించకపోయినప్పటికీ కూడా మరి వాళ్ళకి నోటీసులు వచ్చి ఏదైతే ఇల్లు మరి కట్టకపోతే మీ సివిల్ స్కోర్ ఏదైతే పడిపోతుందని అన్నారో దృష్టిలో పెడితే మరి ఏదైతే ఆ ఇల్లు అప్పగించేంత వరకు ముందు ఇమీడియట్లీ ఆ వడ్డీ అయినా సరే ప్రభుత్వమే కట్టండి, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అప్పగించలేదు కాబట్టి అని చెప్పి ఆ ఒక వడ్డీ రూపాయలు ఏదైతే పదిహేను వందల కోట్ల రూపాయలు ఏదైతే ఈ రెండు సంవత్సరాల నుంచి బకాయి ఉందో ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా మరి టిడ్కో నుంచి మరి ప్రభుత్వం అప్పు తెచ్చి, హడ్కో నుంచి అప్పు తెచ్చి ఈవేళ వాళ్ళు తెచ్చినటువంటి అప్పు మీద మేము మళ్ళీ ఈ ప్రభుత్వం మేము వడ్డీ కట్టుతూ ఉన్నాం పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇటువంటి పరిస్థితి దృష్టికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే మేము మళ్ళీ ఈ పనులన్నింటినీ కూడా వేగవంతం చేసి మొన్న కూడా నారాయణ గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఈ జూన్ నెల లోపల మనం మాక్సిమం పూర్తి చేసే వాళ్ళ ఇల్లు అప్పగించాలనే లక్ష్యంతో పనులు చేస్తాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు గాలి వదిలేయడంతో చెదలు పట్టి మరి మొక్కలు పెరిగిపోయి ఆ బీటలు తీసి ఆ చాలా పని చేయకుండా ఏదైతే ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ అన్ని కూడా పాడైపోయినటువంటి అన్ని కూడా మళ్ళీ ఒక్కొక్కటి మార్చుతూ మళ్ళీ రిపేర్లు చేసుకుంటూ రేపు జూన్ నెల లోపల మాక్సిమం ఈ ఇల్లును అప్పగించేటువంటి విధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ.
వచ్చే ఒకసారి అయ్యే తెలగిల్లేడు అంటారు. అదే
ఏంటంటే ఒకసారి వాష్ చేస్తే
కొడతాను.
ఏంటి అయిపోయినాయి అదే అది ఇక్కడ అన్ని శుభ్రం చేయించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ఆ రోజు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు సమీకరించి ఎస్సీ సప్లాన్ నిధులు మరి పెద్ద ఎత్తున మన జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక తలమానికంగా ఉండేటువంటి విధంగా ఆ రోజు శ్రమించి ప్రతి వారం వారం కూడా సమీక్షలు చేసి వర్క్స్ అన్నింటినీ కూడా మేమే స్వయంగా పర్యవేక్షణ చేసి అత్యంత సుందరంగా మంచి డిజైన్స్ తో అంబేద్కర్ భవనం మన పాలకొల్లులో మనం నిర్మాణం చేస్తాం. ఈ అంబేద్కర్ భవన్ అనేది ముప్పై సంవత్సరాల కల. ఎందుకంటే నేను చిన్నప్పుడు బిఆర్ఎం హై స్కూల్లో చదువుకోవడానికి సైకిల్ మీద వెళ్ళేటప్పుడు కూడా ఏదైతే మొండి ఫిల్లర్స్ మాత్రమే వేసి ఉండి వదిలేసినటువంటి పరిస్థితి. నేను అనుకునేవాడిని, ప్రతి నాయకుడు కూడా దళితుల ఉద్ధరణ కోసం పనిచేస్తాం, సంక్షేమానికి అభివృద్ధి పనిచేస్తామని స్పీచ్లు ఇస్తారు, కానీ స్వయంగా అంబేద్కర్ భవనే నిర్మాణం చేయలేకపోతున్నారు ఏంటని నేను చదువుకున్న రోజుల్లో అనుకునేవాడిని. మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఏదైతే ఆ పునాదులు కూడా పనిచేయవు, ఇవన్నీ కూడా తుప్పు పట్టినాయి అంటే మొత్తం పునాదులతో సహా తీసేసి, అప్పుడు నన్ను కొంతమంది కూడా అడిగారు, మరి పునాదులతో సహా తొలగించేస్తున్నారు, రేపొద్దున మళ్ళీ మీరు కట్టకపోతే మరి ఎవరైతే షెడ్యూల్ క్యాస్ట్ కానీ వాళ్ళందరితో మళ్ళీ మీకు ఇబ్బంది ఉంటుంది అంబేద్కర్ భవన్ అని అంటే, నేను చెప్పి ఆ రోజు ఒక ప్రభుత్వం నిధులు రాకపోతే నా సొంత నిధులు పెట్టైనా సరే నేను కడతానని చెప్పి ఆ పునాదులను తొలగించాం. అన్న మాట ప్రకారమే ప్రభుత్వం నుంచే నిధులు తెచ్చి మరి ఈ రోజు సుందరంగా మేము నిర్మాణం చేస్తాం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎంత దురదృష్టం అంటే ప్రభుత్వం మారిన తర్వాత గత ఐదు సంవత్సరాల పాలనలో కనీసం మేము కట్టినటువంటి భవనానికి రంగులు కూడా వేయనటువంటి పరిస్థితి. మేము ఏదైతే ఇక్కడ ప్లాంటేషన్ గ్రీనరీ ఏదైతే పెంచామో వాటికి కనీసం నీళ్లు పోసి మెయింటెనెన్స్ కూడా చేయలేనటువంటి పరిస్థితి. ఏదైతే ఇక్కడ నాలుగైదు సంవత్సరాల వాడుకలో అటు టైల్స్ కానీ, లేదంటే ఇక్కడ ఏదైతే వంట చేసుకోవడానికి చిన్న ఆ షెడ్ కానీ, అదేవిధంగా టాయిలెట్స్ క్లీన్ చిన్న చిన్న రిపేర్స్ కానీ, అదేవిధంగా ఏదైతే హాల్లో ఫర్నిచర్ కానీ, రూమ్స్ లో ఫర్నిచర్ కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల్లో జనరేటర్ కూడా ఏర్పాటు చేయలేనిటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మళ్ళీ ప్రజాప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ వెను వెంటనే ఈవేళ రంగులేస్తాం.
నేను అడుగుతూ ఉన్నా, ఐదు సంవత్సరాల్లో పెచ్చులుడిపోయి రంగు వెలవెలవెల మారిపోతూ ఉంటే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ భవన్ ఇట్లా ఉంటే కనీసం ఎందుకు మీరు ఒక్క రూపాయి పెట్టాలనేటువంటి ఆలోచన ఎందుకు రాలేదు? అంటే మీకు ఓట్లు కావాలి, కానీ వాళ్ళకి పనులు చేసేటువంటి ఓపిక ఉండదు, సమయం ఉండదు, తీరిక ఉండదు. కానీ ఈరోజు మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. అందుకే ఈరోజు మళ్ళీ కలకల్లాడేటువంటి విధంగా పెయింటింగ్సే కాదు, ఆ జనరేటర్ కూడా మేము ఈ రోజు శాంక్షన్ చేసాము. జనరేటర్స్ కూడా తొందరలోనే అవి కూడా పిలిచి టెండర్స్ పిలిచి అవి కూడా అరేంజ్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే ఈ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా రిపేర్స్ కూడా క్లియర్ చేస్తాం. ఫైవ్ ఇయర్స్ మెయింటెనెన్స్ అంతా కూడా మళ్ళీ ఇప్పుడు మా లోడ్ అంతా కూడా కరెక్ట్ చేసి రేపు రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో క్లియర్ చేసుకుని ఏదైతే ఎస్సీసీ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఫ్రీగానే ఇచ్చేటువంటి విధంగా, అంటే ఏదైతే ఆ యొక్క ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా కరెంటు బిల్లు, ఊరికే మెయింటెనెన్స్ ఏదైతే క్లీనింగ్, ఆ రెండు ఛార్జీలు పెట్టి మిగిలినవన్నింటినీ కూడా ఫ్రీగానే ఎస్సీలకి ఇవ్వాలనేది మా తలంపు. అందుకే ఇంత కష్టపడి మేము చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈవేళ లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు పెట్టి ఈవేళ దళితులు మరి యొక్క కళ్యాణ మండపాలు బుక్ చేసుకునే పరిస్థితి లేదు. ఆ ఫెసిలిటీస్ అన్ని మనం ఇక్కడ ఇచ్చి ఫ్రీగానే వాళ్ళకి ఓన్లీ మెయింటెనెన్స్, కరెంటు బిల్లు అంతే క్లోజ్ చేసేటువంటి విధంగా వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆకాంక్ష. అంచేత ఖచ్చితంగా రాబోయే రోజులు ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం.